చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో cabinet meeting అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. ఇందులో భాగంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎస్సీ ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు తెలంగాణ మంత్రివర్గం ఆమోదం తెలపడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎస్సీ కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. న్యాయపరమైన చిక్కులు లేకుండా తుది మెరుగులు దిద్దాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. బడ్జెట్ సమావేశాల నిర్వహణ, ఆ సమావేశాల్లో ప్రవేశపెట్టాల్సిన బిల్లులపై కూడా ఈ భేటీలో చర్చించి ఆమోదిస్తున్నట్లు సమాచారం. యాదగిరిగుట్ట దేవస్థాన బోర్డుకు సంబంధించి ఎండోమెంట్ సవరణ బిల్లును కూడా క్యాబినెట్లో చర్చించి ఆమోదించే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పటివరకు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దీనికైతే ఆమోదం అయితే తెలపడం జరిగిందనమాట. మిగిలిన ఇంకా ఆమోదాలు అయితే తెలపాలి. వాటికి సంబంధించి కూడా వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పటివరకు క్యాబినెట్ మీటింగ్లో జరిగిన విషయాలు అనమాట ఇవి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.